హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు అందరూ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళైతే వర్షం కొద్దిగా తగ్గింది. ఒక మూడు నాలుగు రోజుల నుంచి అంతటైతే వర్షం ఉండే కదా, మీకైతే తెలిసిందే కదా. కానీ ఇవాళైతే మా పిల్లలు స్కూల్కి పంపుతానా, ఎందుకంటే రెండు రోజుల నుంచి ఇంట్లోనే ఉండే పిల్లలు వర్షం వచ్చిందని. ఇక ఇవాళైతే పంపుతానా, ఎందుకంటే కొద్దిగా ఇంట్లో ఉంటే నాకు పిల్లలు సతాయిస్తారు. కానీ ఇక పిల్లల వర్షానికి అయితే పంపం కదా, వర్షం పడుతుంటే ఎట్లా పంపుతాం, పంపం కాబట్టి కొన్ని రోజులైతే ఉంచుకున్నా. ఇక ఇప్పుడైతే వర్షం తగ్గిందని పంపిన పిల్లల్ని అయితే. అయితే ఇవాళైతే మీకు ఒక మంచి స్టోరీ వినిపిద్దాం అనుకుంటానా. ముగ్గురు అక్క ముగ్గురు అక్క చెల్లెళ్ళ స్టోరీ చెప్దాం అనుకుంటాను చెప్తాం అనుకుంటాను. ఏంటంటే పెళ్ళి కాకముందు అక్క చెల్లెలు ఎట్లా కలిసి ఉంటారు, పెళ్ళైన తర్వాత ఎట్లా మారుతారు, చెడుగా మారతారా మంచిగా మారతారా, భర్త వల్ల మారతారా సిచ్యువేషన్ల వల్ల మారతారా అనేది ఈ స్టోరీలో మీకు వినిపిస్తా. ఇంకోటి ఏంటంటే ఇప్పటి జనరేషన్లో బంధాలు బంధుత్వాలు ప్రేమల కన్నా ఎక్కువ ఇంపార్టెంట్ పైసలకు, దాంతోపాటు బంగారానికి, స్వాస్తులకు, ఇలాంటి వాటికైతే బాగా విలువిస్తారు, మనుషుల ప్రేమలకు విలువిత్తలేరు. కాబట్టి ఈ స్టోరీ మీకు మంచిగా అర్థమవుతుందని అనుకుంటానా. ఒకవేళ మీ ఇంట్లో కూడా మీ సిస్టర్లు గిట్లున్నారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఏమేమి వంటలు చేస్తానో చూసుకుంటా, నా వీడియో అయితే ఎండింగ్ వరకు చూసుకుంటా, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ముగ్గురు అక్కర ముగ్గురు అక్కజెల్లెల స్టోరీ ఎందుకు చెప్తానా అంటే ఇప్పటి జనరేషన్లో అక్కజెల్లెలు ఎట్లున్నారు అనేది మీకు చూపిద్దామని ఈ స్టోరీ అయితే ఎంచుకున్నా. అందరు ఇలాగే ఉండాలని ఏం లేదు, కొంతమంది ఉంటారు. ఇంత పెద్ద దునియాల చెడు ఉంటుంది మంచి ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన స్టోరీ ప్రకారం కొంతమంది ఉండవచ్చు, కొంతమంది లేకపోవచ్చు. అందరినీ అయితే నేను అనట్లేదు. అయితే ఇక్కడ ఏమైందంటే ముగ్గురు అక్కచెల్లెళ్ళు ఉన్నారు. పెద్దక్క పెద్దక్క అమాయకురాలు, బాగా ఏంటంటే ఇంటి పట్టునే ఉండేది, అమ్మ నాన్న చెప్పినట్టుగా మంచిగా నడుచుకునే దత్తత్వం ఉన్న అమ్మాయి. అయితే వాళ్ళ నాన్న వ్యవసాయం చేసేవాడు, వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరనే ఉండేది. ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి ఆ మగపిల్లలు ఎవ్వరు లేరు కాబట్టి పెద్ద వాళ్ళ పెద్ద కూతురు అంటే వాళ్ళ నాన్నకైతే చాలా ఇష్టం, మంచిగా చూసుకునేటోడు. ఇక పెద్ద బిడ్డకు బాగా వ్యవసాయం చేసేటోళ్ళు వద్దు, ఎందుకంటే పెద్ద బిడ్డ చదువుకోలేదు, అమాయకురాలు కాబట్టి ఎవరైనా చదువుకున్న అబ్బాయికి చేద్దామని బాగా నాన్నకైతే ఉండే, వాళ్ళ డాడీకి అయితే ఉండే, వాళ్ళ తండ్రికి. కానీ వీళ్ళ అమ్మకి ఏముండే అంటే కొడుకులు ఎవ్వరు లేరు కాబట్టి వచ్చే అల్లుడే కొడుకు లెక్క ఉంటే, అంటే ఇల్లరికం అల్లుడైతే కొడుకు లెక్క చూసుకోవచ్చు, ఇంటి పట్టు నుండి వ్యవసాయం అవన్నీ చూసుకుంటాడు అని చెప్పి వీళ్ళమ్మకుండే. ఇక ఇద్దరి పొత్తుల అదృష్టం ఎట్లా రాసిపెడితే గట్నే అవుతుంది కదా. ఇక పెద్ద బిడ్డకు పాపం పెళ్ళి అయితే జరిగింది. వాళ్ళ అమ్మ అన్నట్టే ఇల్లరికం అల్లుడిని అయితే తెచ్చుకున్నది. ఆ తర్వాత కొన్ని రోజులకు వాళ్ళ నాన్న అయితే చనిపోయిండు. ఆరోగ్యం బాగాలేక ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు. ఇక పెద్ద కూతురు ఇక కొన్ని సిచ్యువేషన్ల బట్టి ఇక అక్కడ ఉండకుండా, అలాంటి వాళ్ళ అమ్మ దగ్గర వ్యవసాయం చేసుకో వ్యవసాయం ఉండేది కదా, వాళ్ళకి ఆరు ఎకరాలు ఉండేది. వ్యవసాయం చేయకుండా ఇక వాళ్ళ కొద్దిగా పని ఉంది, వేరే ఊర్లో పని ఉంది, అక్కడే వర్క్ వచ్చిందని చెప్పి ఇక పెద్ద కూతురు, పెద్ద అల్లుడు, పిల్లలైతే వేరే ఊరికి మకామైతే పెట్టుకున్నారు. ఇక ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు కదా, ఆ ఇద్దరు చిన్న చెల్లె చెల్లెళ్ళు కూడా కొద్దిగా వయసులో చిన్నోళ్ళు కాబట్టి వీళ్ళకు పెళ్ళి పిల్లలు అయ్యే వరకు, పిల్లలు అయిన తర్వాత పెద్ద పెద్ద చెల్లెకు పెళ్ళి చేసింది బావ అక్క ఇద్దరు కలిసి. అదేవిధంగా చిన్న చెల్లెకు కూడా పెళ్ళి చేసారు. పెద్ద చెల్లెకు మంచిగా చదువుకున్నోనికే ఇచ్చారు, ఆస్తిపరంగా మంచిగానే ఉన్నది, వాళ్ళకి అట్లా చూసిండు వాళ్ళ బావ. అదేవిధంగా చిన్న చెల్లెకు కూడా మంచిగా చదువుకున్న వాళ్ళే చూపి చూసిండు, మంచి ఘనంగా చేసిండు. మంచిగానే ఇద్దరు సెటిల్ అయిపోయిన వాళ్ళతోనే మంచిగా లైఫ్ అయితే ఉన్నది. ఈ పెళ్ళి చేసిందంతా కూడా వాళ్ళ బావే. ఎందుకంటే బావ అక్కడ వాళ్ళు వాళ్ళు పెళ్ళి చేసుకున్నప్పుడు ఈ వీళ్ళిద్దరు చెల్లెళ్ళు కూడా వయసులో చిన్నోళ్ళే. అప్పుడు తండ్రి భారం బాధ్యత అంతా కూడా వాళ్ళ బావ వాళ్ళ అక్క తీసుకున్నారు కాబట్టి ఇక మంచి సంబంధాలు చూసి చేసిర్రు, అంత బాగానే ఉన్నది. మంచిగానే గడిచిపోయిన రోజులు. వాళ్ళ అమ్మ దగ్గరికి రావడం, పండగలు అయితే మంచిగా చూడడం, పే ఏదన్నా ఏదన్నా పండగలున్నా పూజలున్నా రావడం, చూసుకోవడం మంచిగా చేసేటోళ్ళు. అక్క అయితే వాళ్ళ పెద్ద అక్క అయితే ఊరికి దూరంగా ఉండేది. అంటే కొద్దిగా ఆమె రావాలన్నా, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి రావాలన్నా, వాళ్ళ చెల్లెళ్ళ ఇంటికి రావాలన్నా పోవాలన్నా ట్రైన్లో పోయే ప్రయాణం ఉండేది. అంటే దూర ప్రయాణం ఉండేది. ఇక ఇద్దరు అక్క చెల్లెళ్ళకు కొద్దిగా ఊరు దూరమే, వేరే వేరే ఊర్లే కానీ బండి మీద ఆటో మీద పోయేంత దూరం మాత్రమే ఉండేది. అదేవిధంగా వాళ్ళ అమ్మల ఊరికి కూడా గంతే ఉండేది. బండి మీద ఆటో మీద అంటే రెండు మూడు గంటల ప్రయాణం మాత్రమే ఉండేది. అయినా ఏదైనా పండుగలున్నా పబ్బాలున్నా మంచిగా రావడం పోవడం అయితే జరిగేది. వీళ్ళ పెద్ద అక్కయ్య వీళ్ళ బావ కొంచెం తల్లిదండ్రుల పో బాధ్యత తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ చెల్లెళ్ళకు ఫోన్లు చేయడం, అక్క వాళ్ళ పెద్దక్క ఫోన్లు చేసి చెల్లెలు ఎట్లున్నది, ఏమైంది, పిల్లలు ఎట్లున్నారు, అది ఇది మంచి చెడు మంచిగా అడుగుతూ ఉండేది. ఎవరు? వాళ్ళ పెద్దక్క. చిన్న చిన్న చెల్లెకు నడిపి చెల్లెకు ఎప్పుడు ఫోన్లు చేసేది, వారానికి ఒక్కసారి అన్న ఫోన్లు చేసి ఇక రావడం పోవడం అంటే ఇక ట్రైన్లలో వచ్చుడు పోవడం కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఏం చేసేది వాళ్ళ అక్క పెద్దక్క ఫోన్లు అయితే చేసి మంచి చెడులు అయితే అడిగి తెలుసుకునేది. ఈ కానీ వీళ్ళ ఇద్దరు చెల్లెలు ఉన్నారు కదా, నడిపి చెల్లె, రెండో చెల్లె, మూడో చెల్లె కానీ వాళ్ళ అక్క పెద్ద అక్కతో ఎంత ఎక్కువ మాట్లాడేటోళ్ళు కాదు. ఎందుకంటే వయసులో పెద్దది, దాంతోపాటు ఎక్కువ ఉండేది కాదు వాళ్ళకు. వాళ్ళిద్దరు చెల్లెళ్ళు మాత్రం కలిసి ఉండేటోళ్ళు. అంటే రెండో అక్క మూడో చెల్లెలు. అంటే వీళ్ళు ముగ్గురు వీళ్ళిద్దరు కలిసి ఉండేటోళ్ళు కానీ పెద్ద అక్కతోని అంత అటాచ్మెంట్ అయితే ఉండేది కాదు. వాళ్ళు మాట్లాడుకునేటోళ్ళు, దగ్గరే ఊర్లు ఉన్నాయి కాబట్టి అచ్చుడు పోడు చేసుకునేటోళ్ళు. ఈ పెద్దక్కతోనైతే అచ్చుడు పోడు అయితే చేసేటోళ్ళు కాదు, మాట్లాడేటోళ్ళు కాదు. పెద్దక్కనే ఫోన్ చేసి మాట్లాడేది ఇద్దరు చెల్లెళ్ళతో, పిల్లలతో. అయితే గట్లయితే జరిగేది. గట్ల జరుగుతున్న టైంలో ఒకరోజు ఏమైందంటే, ఇక మనమైతే అట్లయితే మంచిగానే ఉంటుంది. భర్త మంచోడైతే ఏం కాదు. పెళ్ళి చేసుకున్న తర్వాత భర్త మంచోడైతే మనం అత్తగారి అమ్మగారింటికి పోవచ్చు, రావచ్చు. అమ్మగారు అక్కలతోని, అన్నలతోని, తమ్ముళ్ళతోని రెండు మూడు రోజులు ఉండొచ్చు ఇంట్లో. కానీ పెళ్ళి చేసుకున్న భర్త ఇక మీ అమ్మతో ఎందుకు మాట్లాడతాను, మీ మీ అక్క మీ చెల్లెతో ఎందుకు మాట్లాడతాను, మీ అక్కతో ఎందుకు మాట్లాడతాను, మా అమ్మ నాన్నలతో మాట్లాడవా, మా చెల్లెలతో మాట్లాడవా అని గట్లా అనేటోళ్ళు అయితే కష్టమే కదా. ఇక గట్లా ఒక్కసారి రెండుసారి అనేసరికి ఇక మూడోసారికి అయితే ఇక భర్త చెప్పిన మాట వినాల్సి వస్తుంది కాబట్టి ఇక ఆ సిచ్యువేషన్లు ఉండే వీళ్ళిద్దరు, ఇద్దరు చిన్న చెల్లెళ్ళు, రెండో చెల్లె మూడో చెల్లె. ఆ భర్త మీ అక్కతో ఏం మాట్లాడతాను, మీ అక్కతో అవసరం ఏముంది అని చెప్పి ఇక నానా మాట్లాడేసరికి వీళ్ళు అప్పటికే వాళ్ళ పెద్ద అక్కతో అంతగా కలిసినటోళ్ళు కాదు. అయినా కూడా ఇక ఇవన్నీ మాట్లాడేసరికి అవును మా అక్కతో ఏం అవసరం, మా అక్క మా ఊరికి దూరంగా ఉంటుంది, చదువుకోలేదు మా బావ కూడా, మా బావతో మాకేం అవసరం, మా చిన్న చిన్న మరిదితో అవసరం, మా బావతో అవసరం అని చెప్పి, రెండో బావతో అవసరం అని చెప్పి వీళ్ళైతే మైండ్ అయితే పాడైపోయింది. ఎందుకంటే ఇక ప్రతి ప్రతి ఒక మాట పదిసార్లు చెప్పినాం అనుకోండి, గా మాట గట్లనే మైండ్లో అయితే పోతుంది. కాబట్టి గట్లయితే వాళ్ళ మనసులో మెదిలింది, అవును కరెక్టే, మా ఆయన చెప్పింది కూడా కరెక్టే, పెద్ద అక్కతో పెద్ద బావతో అంత పని ఉండదని చెప్పి మెల్లగా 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 అలా మనసు అయితే మారిపోయింది. ఇక అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేటోళ్ళే కదా అక్క, పెద్ద అక్క వాళ్ళు కూడా మాట్లాడేటోళ్ళు కదా. ఇక గట్ల మాట్లాడు అంతే. ఇక అది కూడా రాను రాను ఏమైందంటే భర్త చెప్పిన మాటల వల్ల గా మాటలు కూడా ఫోన్ల మాటలే, ఆ మాటలు కూడా మంచిగా మాట్లాడడం మానేసారు. ఏకట ఏటకారంగా మాట్లాడడం, ఎప్పుడు పెట్టేస్తుంది ఫోను అన్నట్టుగా గట్లయితే మాట్లాడడం మొదలుపెట్టారు. ఇక పెద్ద అక్క అయితే పట్టించుకోలేదు, ఎందుకంటే ఆ మనసులో అట్లా ఏం లేదు కదా అలా బావకైనా వాళ్ళ అక్కకైనా. నా చెల్లెళ్ళు అంటే నా బిడ్డలే అన్నట్టుగా చూసుకునే బాపతి వాళ్ళ పెద్దక్క వాళ్ళ పెద్ద బావ వాళ్ళు. అయితే గట్లయితే జరిగిపోయింది. ఇక వాళ్ళు ఇక చిన్న చెల్లె రెండు మూడో చెల్లె మంచిగా కలిసి ఉండడం, మంచిగా రావడం పోవడం, ఇక ఇద్దరు ఇద్దరు సడ్డకులు కూడా మంచిగా కలిసి ఉండడం ఇట్లా జరుగుతూ ఉండేది. ఒకరోజు ఏమైంది, వీళ్ళందరూ వాళ్ళ చెల్లెళ్ళ ఇంటికి పోయిర్రు. ఎవరు రెండో చెల్లెళ్ళ ఇంటికి, రెండో చిన్న చెల్లెళ్ళ ఇంటికి పోయిర్రు రెండో అక్క. పోయి ఇక మంచిగా మాట్లాడుకుంటా తాక్కుంటా మంచిగా మాట్లాడుకుంటా ఇక ఆస్తి పంపకాలు అవన్నీ వస్తాయి కదా, మాట్లాడుకుంటా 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 ఏమనుకున్నారంటే ఈ ఇద్దరు సడ్డకులు, ఇద్దరు చెల్లెళ్ళు, ఇప్పుడు ఆస్తి అయితే ముగ్గురు పేరు మీద ఉన్నది. అంటే ఆ మనిషికి రెండు ఎకరాల చొప్పున మనకైతే అత్త అయితే రాసి పెట్టింది కాబట్టి, రాసి పెట్టిందంటే రాసి పెట్టలేదు ఇద్దరికి, అంటే ఎవరికి రాసి పెట్టలే. ఆ భూమి అయితే ఆరు ఎకరాలు ఉన్నది. వాటి మీద వచ్చే పంట పైసలు ముగ్గురికి ఈక్వల్గా ఇస్తుంది కదా మన అత్త, మీ అమ్మ. మరి మీ బావ అయితే అత్తలేడు, మీ అక్క అయితే అత్తలేదు కాబట్టి మనము ఎడి చేసి మీ అమ్మతోని మంచిగా మాట్లాడి మనము నీకు మీకు మూడు ఎకరాలు మాకు మూడు ఎకరాలు చేసుకుందామని చెప్పి వీళ్ళైతే మాట్లాడుకుంటారు. ఎవరు? సడ్డకులు ఇద్దరు మాట్లాడుకుంటారు. వాళ్ళ చెల్లెళ్ళు కూడా అంటే వాళ్ళ భార్యలు కూడా పక్కనే ఉండి, అయ్యో గట్లెట్లుంటుంది, మా అక్కకు కూడా ఉన్నది కదా పొత్తు అని అనలే. ఎందుకంటే వాళ్ళ మైండ్ని మొత్తం వీళ్ళు ఫ్రెష్ చేసేసారు. ఎవరు? భర్తలు. ఇక అట్లా చెప్పేసరికి అవును కరెక్టే, మా అక్కకి ఎందుకు, మా అక్క అత్తనే అత్తలేదు, మా అక్కను మా అమ్మని చూసుకుంటూనే చూసుకుంటలేదు, అది దూరంగా ఉన్నది మా పెద్దక్క, ఇక మనమే అత్తాన మనమే చూసుకుంటాం. ఎందుకంటే వీళ్ళు ఊరుకు దగ్గర ఉన్నారు కదా వీళ్ళ అమ్మలు ఊరికి, దా ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు పోయేటోళ్ళు, ఎప్పుడు తెచ్చుకోవాలనుకుంటే బియ్యం అప్పుడు తెచ్చుకునేటోళ్ళు. వీళ్ళ పెద్దక్క దూరంగా ఉండేది కాబట్టి రానుపోను ఛార్జీలు అయితే పైసలు అయితే లేట్ అవుతుంది, ఇక పిల్లల్ని వదులుకొని వచ్చి ఒక రెండు మూడు రోజులు పోతే పిల్లలు స్కూల్కి పోతే అని చెప్పి ఈ పెద్దక్క అయితే వచ్చేది కాదు. ఇక వాళ్ళ మీద నమ్మకంతోనైతే గక్కడనే ఉండేది వాళ్ళ ఊర్లో. అయితే వీళ్ళు ఏం చేసిర్రు, వీళ్ళ సడ్డకులు ఇద్దరు ఏం చేసిర్రు, మీ అక్క అత్తలేదు మీ బావ అత్తలేడు కాబట్టి మనం ఏం చేద్దాం, మీ అమ్మతోని ఇంకా ఎవరి మీద ఎవరి ఎవరి పేరు మీద అయితే ఆస్తులు రాయలేదు కదా, మీకు మూడు ఎకరాలు మాకు మూడు ఎకరాలు రాయించుకుందాం, వాళ్ళు వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా వీళ్ళకు చెల్లెళ్ళకు చెప్తారు, అంటే భార్యలకు చెప్తారు. చెప్పేసరికి అబ్బా ఇది మంచిగా ఉన్నది ఐడియా, సంవత్సరానికి పైసలు మిగులుతాయి మంచిగా, ఒక రెండు రెండు ఎకరాల పైసలు మనకే వస్తాయి, భూమి కూడా మనకే వస్తుంది అని చెప్పి వీళ్ళైతే అనుకుంటారు. అంత మంచిగానే ఉంటుంది. ఇక మెల్లగా మంచిగా మాట్లాడుకుంటారు, ఆనందంగా ఉంటారు. ఇక తర్వాత రెండు మూడు రోజుల తర్వాత అమ్మోళ్ళ ఇంటికి వీళ్ళు వాళ్ళు కలిసి అయితే పోతారు. ఎవరిని? అమ్మని చూడ్డానికి పోతారు. ఈ రెండో చెల్లె, మూడో చెల్లె, భార్య, పిల్లలు అందరు కలిసి పోతారు. పండగ లేదు ఏం లేదు, ఉట్టిగానే పోయి వాళ్ళ అమ్మతో చెప్తారు, అమ్మ నీకైతే పెద్ద కూతురు అయితే అత్తలేదు పోతలేదు, పెద్ద అల్లుడు కూడా అత్తలేడు, ఇల్లరికం అయితే తీసుకున్నావు నువ్వు, కానీ ఇల్లరికం అంటే కొడుకు లెక్క అని చెప్పి నువ్వు పెళ్ళి చేస్తే నీ దగ్గర ఉండకుండా ఎక్కడనో పోయి బతుకుతాండు, అక్కని తీసుకొని పోయి, ఇక నిన్ను ఎక్కడ చూసుకుంటాండే అని చెప్పి మెల్లగా వాళ్ళ అమ్మ మనసునైతే మార్చడానికైతే ప్రయత్నిస్తారు. ఎవరు? ఇద్దరు బిడ్డలు, అల్లుళ్ళు, ఇద్దరు ముక్కుతో నలుగురు కలిసి ఇక వాళ్ళ అమ్మ మైండ్ని అయితే మార్చేస్తారు. మార్చేసిన తర్వాత అట్లా ఒక్కసారికి అయితే తినలే వాళ్ళ అమ్మ, అట్లా ఎట్లుంటుంది బిడ్డ, అట్లా ఉండదు, ముగ్గురికి ఈక్వల్గా ఇవ్వాలి కదా అని చెప్పి న్యాయంగానే అన్నది. సరే అని చెప్పి వీళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక నెలతో నెల రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చి మళ్ళీ గుర్తు చేసారు. ఎప్పుడు మొత్తం వ్యవసాయం అంతా అయిపోయిన తర్వాత చేతికి పంట వస్తుంది కదా, గప్పుడు ముగ్గురికి పొత్తుల పైసలు అంటే ముగ్గురు పొత్తుల పైసలైనా బియ్యమైనా శరి సమానం శరి సమానం చేస్తారు కదా, ఒక ఆ టైంలో మళ్ళీ వచ్చారు. వచ్చి మళ్ళా చెప్పి వేరు. చెప్పి పోగానే ఇక మెల్లగా మెల్లగా మనసు అయితే మారుతుంది కదా. ఇక గట్లనే మెల్లగా మనసు అయితే వాళ్ళ అమ్మ మనసు అయితే మారింది. చూస్తారు కదా, ఇక్కడ నేను చిక్కుడుకాయ కూర అయితే చేస్తానా, ఇక్కడ నేను కుక్కర్లో వండుతానా. అయితే వాళ్ళ అమ్మ మనసు మెల్లగా వంకర బుద్ధికి అయితే వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు ఏం చేసింది, సరే మీరు చెప్పిందే నిజమే, అది అత్తలేదు, నన్ను చూసుకుంటలేదు, ఆ అల్లుడిని నేను కొడుకు అనుకొని ఇల్లరికం పెట్టుకుంటే మా ఆయన చనిపోయిన తర్వాత నన్ను వదిలేసి, అంటే మా ఆయన నా బాగోగులు పట్టించుకోకుండా వాళ్ళు వేరే ఊరికి పోయి మంచిగా బతుకుతారు, మీరు చెప్పింది నిజమే బిడ్డ, మీరు చెప్పినట్టు చేస్తా, ఇద్దరికి మూడు ఎకరాలు మూడు ఎకరాలు రాత్తా, సంవత్సరానికి వచ్చే వ్యవసాయం పంట అవన్నీ కూడా మీకే ఇత్తా బిడ్డ, అది నన్ను చూసుకుంటలేదు, అల్లుడు అత్తలేడు, ఆ పిల్లలు కూడా నన్ను పట్టించుకోరు, అది ఇదని ఇక ఆ నెగిటివ్లోకి వెళ్ళిపోయింది. ఎవరు? వాళ్ళ తల్లి. వెళ్ళిపోయిన తర్వాత అబ్బా అమ్మ అయితే మారిపోయింది, ఇక దీనికి సంబంధించిన పేపర్లు అన్నీ ఉంటాయి కదా, గవన్నీ కూడా ఈ ఇద్దరు మా అల్లుళ్ళు ఉన్నారు కదా, చదువుకున్న వాళ్ళే కదా, ముందుగానే రెడీ చేసి అయితే పెట్టేసుకున్నారు. పలాను ప్లేస్లో పేపర్లు తీసుకొచ్చారు, పలానా ప్లేస్లో గిట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది అని చెప్పి మొత్తం పకడ్బందీ ప్లాన్గా ఇద్దరైతే కలిపి పెట్టేసుకున్నారు. పెట్టేసిన తర్వాత ఒక పలానా రోజున టైం చూసి ఇక మాట్లాడుకొని అన్నీ చేసేసుకొని మళ్ళీ ఒకసారి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికైతే వచ్చారు. అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసారు అంటే, గివిటి మీద సంతకాలు చెయ్యి, గివిటి మీద సంతకాలు చెయ్యి అని చెప్పారు. ఎందుకంటే ఈమె చదువుకోలేదు, ఎవరు? వీళ్ళ అమ్మ చదువుకోలేదు, వీళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా చదువుకోలేదు చదువుకోలేదు ఇద్దరు చదువుకున్న వాళ్ళు ఎవరు? ఇద్దరు అల్లుళ్ళు మాత్రమే. ఇక వాళ్ళు దేని మీద సంతకం పెట్టు అన్నా ఇక వాళ్ళు పెట్టేటట్టే ఉండేది. ఎందుకంటే నమ్మకం, భర్త భర్తలు మనకు ద్రోహం చేయరని ఒక నమ్మకం ఉంటుంది, ఇటు అల్లుళ్ళు ఏం తప్పు చేయరు, నా బిడ్డలు ఏం తప్పు చేయరు అని చెప్పి ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి సిగ్నేచర్ అయితే పెట్టింది. ఎవరు? వాళ్ళ అమ్మ పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇక ఏ పెద్ద కో పెద్ద బిడ్డతో ఏం చెప్పలే, పెద్ద బిడ్డతో చెప్పలేదు, పెద్ద అల్లుడితో చెప్పకుండానే, ఎందుకంటే ఎవరి మీద రాసి పెట్టలేదు. అమ్మ అమ్మ అంటే భర్త ఆస్తి మొత్తం భార్యకే చెందుతుంది కాబట్టి ఆ భార్యనే సిగ్నేచర్ పెట్టేసింది, పేపర్లు అన్నీ తీసుకొచ్చేసింది, తీసుకొచ్చేసారు. ఇక అల్లుళ్ళు ఎక్కడ సిగ్నేచర్ పెట్టమంటే, ఎక్కడ సంతకం పెట్టమంటే గక్కడైతే పెట్టేసారు. చెల్లెళ్ళు పెట్టారు, అమ్మ పెట్టింది. ఇక వాళ్ళు చదువుకోలేదు కాబట్టి ఇక వాళ్ళు పెట్టమంటే పెట్టేసింది. గట్లయితే వీళ్ళిద్దరికి మూడు ఎకరాలు మూడు ఎకరాలు అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇక వాళ్ళ పేపర్లు వాళ్ళ దగ్గర అయితే పెట్టుకున్నారు. ఇక ఇదైతే ఇక్కడికైతే జరిగిపోయింది. ఇక పెద్ద కూతురికైతే పెద్ద అల్లుడికైతే తెలియదు. ఒకరోజు ఏమైంది, పండగ రావడానికి ఒక నాలుగు రోజుల ఉందనంగా ఉన్న టైంలో ఏమైందంటే పెద్ద అల్లుడు పెద్ద కూతురు పిల్లలు అందరు కలిసి ఇలా అమ్మోళ్ళ ఇంటికి వచ్చారు. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు పిల్లలు అందరు కలిసి. ఇక చిన్న చెల్లెళ్ళు అయితే రాలే, ఎందుకంటే పండగ కావడానికి రావడానికి నాలుగు రోజులు ఉంది కదా, వీళ్ళు నాలుగు రోజుల ముందే ఎందుకు వచ్చారు అంటే ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి ఒక్కొక్క నాలుగు రోజుల ముందు పోతే కొంచెం మంచిగా అమ్మని చూసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి వీళ్ళైతే వచ్చిర్రు. ఇక వచ్చిన తర్వాత ఇక మాట్లాడతారు అమ్మ ఉన్ను బిడ్డ ఉన్ను అల్లుడు మాట్లాడతారు. అమ్మ ఆరోగ్యం ఎట్లున్నదే, ఆ చెల్లెళ్ళు వస్తారా అని, చెల్లెళ్ళు మంచిగా ఫోన్లు చేస్తారా అని అమ్మ, నేనైతే దూరం ఉన్నా, నేను కలవడం ఫోన్ చేద్దామంటే నీకు దగ్గర ఫోన్ లేదా, చెల్లెల్ని అడిగి ఫోన్ చేసి అమ్మ ఎట్లున్నది అడుగుతానే, మంచి చెడు అడుగుతానా, ఏం మంచిగా ఉన్నావా అని నీ ఆరోగ్యం అని చెప్పి అయితే బిడ్డ అడిగింది. అల్లుడు కూడా ఎట్లున్నావు అత్త ఇది అని అడిగిండు. ఇక తర్వాత అట్లనే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఈ ఈ సంవత్సరం వ్యవసాయంలో మంచిగా పంట అయితే మంచిగానే వచ్చింది, పైసలు మంచిగానే వస్తాయి కావచ్చు కదా అత్త అని చెప్పి అయితే అన్నాడు. అనుడితోని ఈమెకు అంటే వీళ్ళ అత్తకు చాలా భయం వేసింది. ఎందుకంటే వ్యవసాయంలో ఈసారి ఇచ్చేది లేదు కదా వాటా. ఎందుకంటే బిడ్డలకు ఆ బిడ్డకు మూడు ఎకరాలు, ఈ బిడ్డకు మూడు ఎకరాలు పేపర్లు అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఆ పైసలు ఇచ్చినా కూడా కుదరదు కదా. ఆ అల్లుళ్ళు ఇద్దరు అల్లుళ్ళు ఊకోరు కదా. ఇక ఏం చేయాలి మరి గిట్లా వీళ్ళకి తెలియదాయే, ఇప్పుడు చెప్పకపోతే ఎట్లా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా, ఏమైంది అమ్మ ఏమో మాట్లాడతలేవు, చెల్లెళ్ళు మంచిగా ఉన్నారా, చెల్లెళ్ళు అందరు మంచిగా ఉన్నారు కదా అని చెప్పి బిడ్డ అయితే అడిగింది. అవును బిడ్డ అందరు మంచిగానే ఉన్నారు కానీ ఈ సంవత్సరం పంట పైసలు అయితే రావు బిడ్డ మీకు అని చెప్పి అన్నది. అయ్యో గట్లెందుకు అమ్మ, ఎందుకు రావు, వ్యవసాయం మంచిగా కాలేదా, పంట అయితే మంచిగానే వచ్చిందని చెప్పిండు కదా మన పాలేరు అని చెప్పి పెద్ద బిడ్డ అంటది. పంట మంచిగానే వచ్చింది, అంత మంచిగానే అయింది బిడ్డ, కానీ ఇక మీకు ఈ స ఈ కన్నా ఈ రోజు నుంచి మీకు పైసలు రావు బిడ్డ అని చెప్పి అనేసరికి, ఎందుకు ఏమైంది అమ్మ అని అడుగుతూనే అమ్మ ఇక వాళ్ళ అమ్మ అయితే మొత్తం స్టోరీ అయితే చెప్పింది. గిట్ల నేను మూడు ఎకరాలు మూడు ఎకరాలు రాసిన బిడ్డ అని చెప్పింది. చెప్పుడుతోనే అట్లా నా అమ్మ మరి ఎందుకు రాసిర్రు అని రీజన్ కనుక్కోవాలి కదా. అయితే ఎందుకు రాసినావు అమ్మ, మంచి పని చేసినావు కానీ ఎందుకు రాసినావు ఏంది అని అంటే, మీరు నేను పెళ్ళిగాక నాకు కొడుకు అల్లుడు కొడుకు లెక్క నాకు సాయం చేస్తాడు అని చెప్పి నేను ఇల్లరికం తెచ్చుకుంటే మీ పని మీద మీరు వేరే ఊరికి పోయి మంచిగా బతుకుతారు, నాకు మంచి చెడు అయితే ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేక నేను ఒక్కదాన్ని అయిపోయినా నా భర్త చనిపోయిన తర్వాత. ఇక నా బిడ్డలు దగ్గర ఉన్నారు కాబట్టి వస్తారు పోతారు, అల్లుళ్ళు చూసుకుంటారు, మనవళ్ళు మనవరాలు చూసుకుంటారు. మీరు ఎప్పుడైనా వచ్చిర్రా, మీరు ఎప్పుడైనా ఫోన్ చేసిర్రా, మీరు ఎప్పుడైనా మంచి చెడులు కనుక్కున్నారా, ఆ పండగ వస్తే వచ్చి ఒక రెండు రోజులు ఉండి పోతారు, మళ్ళీ ఇక ఫోనే చెయ్యరు, నన్ను నాతో మాట్లాడరు అని చెప్పి గిన్నిగానం మాటలు అంటది. అనుడుతోనే పాపం బిచారి ఇక వాళ్ళ పెద్ద బిడ్డ పెద్ద అల్లుడు ఏం సప్పుడు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేయడానికి కారణం ఏందనేది వాళ్ళకి తెలుసు, రాకపోవడానికి కారణం ఏందనేది కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇక మా అమ్మ గిట్లా అనుకుంటుందా మా గురించి అని చెప్పి ఏ గా కోపం మీదనే వాళ్ళకు ఇక వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పి రాసిందేమో అని ఇక సప్పుడేకనే ఉన్నారు. ఏం గొడవ గిడవ ఏం పెట్టుకోలేదు, సప్పుడేకనే ఉన్నారు. పండగ అయితే అయ్యింది. చెల్లెలు కూడా వచ్చారు. చెల్లెలతో ఏం తెలియనట్టుగా మాట్లాడారు. అల్లులతోని అంటే ఇక సడ్డకులు అందరూ మంచిగా మాట్లాడుకున్నారు.
పండగ అంతా మంచిగా జరిగింది, ఆనందంగా జరు జరిగింది. ఇక వాళ్ళైతే పండగ నాలుగు రోజుల ముందే వచ్చారు కాబట్టి పండగ అయిన తర్వాత రెండు రోజులు ఉండి వెళ్ళిపోయారు. వీళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఏం చేసారు, పండగ రోజే వచ్చారు కాబట్టి పండగ తర్వాత నాలుగు రోజులు ఉన్నారు. ఇక అమ్మతోని అల్లుళ్ళు బిడ్డలు మంచిగా ఆనందంగా మొత్తం విషయం అయితే కనుక్కున్నారు. ఏమైంది, అమ్మ అక్కకు తెలిసిందా, మరి అక్క ఏమన్నది, బావ ఏమన్నాడు అని మొత్తం కనుక్కుంటే చెప్పిన బిడ్డ చెప్తే ఏమనలేదు, గొడవ పెట్టలేదు, ఏమనలేదు. ఇక వాళ్ళైతే వెళ్ళిపోయారు బిడ్డ, ఇక ఈ సంవత్సరం నుంచి ఇక మీకే పంట పైసలు, పంట మొత్తం మీకే, మీరే చూసుకోండి బిడ్డ, ఇక నాకు సాతనైతే లేదు, నాకు వయసు మీద పడ్డది, ఇక మీరే చూసుకోవాలని చెప్పి వాళ్ళ అమ్మ అయితే ఇద్దరు బిడ్డలకైతే అప్పగించి ఇద్దరు మా అల్లుళ్ళకు అప్పగించుతుంది. ఇక ఆ తర్వాత ఏమైంది, కొన్ని రోజులు మంచిగానే గడిచింది. ఇక ఈ పెద్ద అక్క ఉంది కదా, అలా చెల్లెలతోని ఈ విషయం తెలిసిన తర్వాత కూడా ఫోను చేయడం అయితే ఆపలే. గట్లనే పహలే ముందు ఎట్లా అయితే ఫోన్లు చేసి మాట్లాడేదో గట్లనే మంచి చెడులు అడిగేది, అమ్మకు ఎట్లున్నది అని అడిగేది, మంచి చెడులు అడిగేది, పిల్లలు ఎట్లున్నారని అడిగేది. ఆమె అయితే మారలే, గట్లనే ఉన్నది. అయ్యో మమ్మల్ని మోసం చేసిర్రు, ఆస్తి రాసుకున్నారు, వాటా రాసుకున్నారు, అదైతే మనసులో ఏం పెట్టుకోకుండా వాళ్ళ అక్క అయితే, ఎందుకంటే వాళ్ళ నాన్న లేడు కాబట్టి తండ్రి పొజిషన్ నిలబడి వాళ్ళకు మంచి చెడులు అయితే చూసుకునేది వాళ్ళ అక్క వాళ్ళ బావ. గట్లయితే కాలం గడిచింది. ఇక తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే వాళ్ళ అమ్మకు ఆరోగ్యం పాడైంది. వాళ్ళ అమ్మకు ఆరోగ్యం పాడైందనే విషయం వీళ్ళిద్దరు అక్క చెల్లెలకు తెలుసు. ఎందుకంటే అచ్చుడు పోడు, ఊరు దగ్గరనే ఉండుడు, ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళ అమ్మకు ఆరోగ్యం పాడైందనే విషయం అయితే తెలితే తెలిసేది తొందరగానే ఏదున్నా కబురు. అయితే అలా పెద్దగా రెండో అక్కకైతే తెలిసింది. చెల్లె చిన్న చెల్లె అమ్మకు ఆరోగ్యం పాడైందట, నువ్వు ఒకసారి పోయిరా అని చెప్పి అంటది. అంటే ఈ చిన్న చెల్లె ఏమంటది, లేదక్క నాకు కొంచెం పని ఉన్నది, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి కొంచెం పని ఉన్నది మా అత్తోళ్ళ తరపున, నువ్వే పోయిరా అని చెప్పి ఏమంటది. ఈమె పోదు ఆమె పోదు. ఇక్కడ వాళ్ళ అమ్మ ఆరోగ్యం అయితే బాగా క్షీణిస్తుంది. ఇక క్షీణించిన తర్వాత ఆ తర్వాత ఇక కొన్ని రో కొన్ని రోజుల తర్వాత సడన్గా వాళ్ళ అమ్మని చూద్దామని చెప్పి పెద్ద కూతురు పెద్ద అల్లుడు అయితే వస్తారు. సడన్గా చూసి బాధ బాగా బాధపడతారు. ఏందమ్మా మాకు ఫోన్ చేసి చెప్పవా, మాకు కబురు చేయవా, గింతగానో ఆరోగ్యం పాడైంది, నాకు చెల్లెలు కూడా నేను ఫోన్ చేస్తే నాకు చెల్లెలు చెప్పలేదు, మంచిగానే ఉంది అమ్మ అని చెప్పారు, గిట్ల ఎందుకైనా ఏమైందనే విషయం నాకు తెలియదు, తెలిస్తే నేను రాకపోతున్నా అని చెప్పి అయితే పెద్ద బిడ్డ అయితే అంటది. అనుడుతోనే పెద్ద బిడ్డను చూసి అమ్మ మస్తు ఏడుతుంది. నేను చేసిన తప్పు, అల్లుడు గిట్ల కష్టాలు ఉన్నప్పుడు వత్తాండు, వేరే అల్లుడైతే రాలేదు, ఫోన్లు చేసినా కూడా నా ఆరోగ్యం పాడైందనే విషయం తెలిసి కూడా రాలేదు నన్ను చూడడానికి, నేను వాళ్ళ మాటలు విని నీకు నీ రెండు ఎకరాలు వాళ్ళకి ఇచ్చిన, అయినా నువ్వు నన్ను తిట్టలేదు, వాళ్ళని తిట్టలేదు, ఇద్దరు కూడా ఏమనలేదు, మీరు గిట్లనా మీ అసంటోళ్ళు నేను దూరం చేసుకునే నా బిడ్డ అని చెప్పి మస్తు ఏడుతుంది, బాధపడుతుంది. ఇక ఆ తర్వాత వాళ్ళకు కొన్ని రోజుల తర్వాత ఇక అదే దిగులుతోని వాళ్ళ అమ్మ అయితే చనిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు వాళ్ళ చిన్న చెల్లెకి ఆరోగ్యం పాడైతుంది. చిన్న చెల్లెకి ఆరోగ్యం పాడైతే పెద్దక్క పట్టించుకోదు. పెద్దక్కతో చెప్తుంది, అక్క నా పిల్లలు కొంచెం చిన్నోళ్ళు కదనే ఇంటికి పంపుతా, కొంచెం రెండు మూడు రోజులు చూసుకోవే అక్క అని చెప్పి ఈ చిన్న చెల్లె అక్కకు ఫోన్ చేసి చెప్తే, లేదే నాకు ఇంట్లో పని ఉన్నది, మా అత్తగారి ఇంట్లో ఫంక్షన్ ఉన్నది, అటు పోవాలి, ఎట్లా చూసుకుంటా చూసుకోను, నువ్వు పెద్దక్క దగ్గర వదిలే అంటది. అనుడుతోనే ఇక ఇక ఆ బాధ తట్టుకోదు. ఇక చిన్న చెల్లి అనుకుంటాంది, ఇప్పుడు నేను ఎట్లా ఫోన్ చేయాలి, కష్టం వచ్చినప్పుడు ఫోన్ చేసినావని అంటది కావచ్చు మా అక్కమ్మ పెద్దక్క అని చెప్పి ఆలోచిస్తుంది. ఇక ఆ టైంలో ఏమవుతుంది, వాళ్ళ పెద్దక్క ఎప్పుడు ఫోన్లు చేసి అలవాటు కదా, ఎట్లున్నావు చెల్లె ఎట్లున్నావు చెల్లె అని. ఇక అనుకోకుండా వాళ్ళ చెల్లె వాళ్ళ అక్క గప్పుడే ఫోన్ చేస్తుంది వాళ్ళ పెద్దక్క. ఎందుకంటే ఎవరికైనా ఆరోగ్యం మంచిగా లేదంటే, మనకి ఇష్టమైన వాళ్ళు ఆరోగ్యం బాగాలేదంటే మనకు ఆటోమేటిక్గా మనకు కళ్ళలో వస్తుంది, లేకపోతే ఎట్లయినా తెలుస్తుంది కదా. గట్లయితే వాళ్ళ అక్కకి తెలిసిందో మరి ఏమో ఫోన్ చేసి, ఏంది చెల్లె ఎట్లున్నవే, సప్పుడు లేదు ఏమి లేదు, బాగా రోజులు అవుతుంది ఫోన్ చేస్తే మాట్లాడతలేవు, ఏడికి పోయినావు చెల్లె అంటే, అక్క అక్క నా ఆరోగ్యం పాడైంది, పెద్దక్క రెండో అక్కకు చెప్పిన పిల్లలు చూసుకో అక్క, నాకు ఆరోగ్యం పాడైంది, రెండు మూడు రోజులు నీ దగ్గర ఉంచుకో అని చెప్తే ఉంచుకోలేదు అక్క అంటే, అయ్యో గట్లా నా చెల్లె నాకు చెప్పాల్సింది, నేను వచ్చేదాన్ని కదా, నా దగ్గర ఉంచుకుంటా, పది రోజులు ఏంది ఇరవై రోజులు ఉంచుకుంటా అని చెప్పి గట్లంటది. అన్న తర్వాత ఇక చెల్లె వాళ్ళ పెద్దక్క మాటలిని బాగా ఏడుస్తుంది, నేను అపార్థం చేసుకున్న అక్క, చిన్నక్క మాటలిని బావ మాటలిని నిన్ను ద్రోహ నీకు ద్రోహం చేసిన అక్క, అయినా మీరు మమ్మల్ని ఏమనలేదు, అమ్మను మేము నాన్న చెప్పుడు మాటలు చెప్పి అమ్మను కూడా మార్చేసినావు, క్షమించక్క అని చెప్పి బాధపడుతుంది. ఇక గప్పుడు గల పెద్దక్క, ఈ బంధాలు బంధుత్వాలే శాశ్వతమే చెల్లె, పైసలు ఏమున్నాయి అత్తయి పోతాయి, మీరే కదా తింటారు, మేము తీసుకుంటే మేము తింటేంది మీరు తింటేంది అని చెప్పి ఇక చెప్పేసరికి గప్పుడైతే ఇక చెల్లె కళ్ళు తెరుస్తుంది. ఇక గిట్లున్నది ఇప్పటి లోకంలో గిట్ల మారేటోళ్ళు ఉన్నారు, గిట్ల మంచితనంగా ఉన్నోళ్ళు ఉన్నారు. అందుకనే మీకు ఈ వీడియో అయితే తీసిన. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.